హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఉదయం లెగంగానే ఇంటి ముందు కసువా యూజ్ చేసుకొని అన్నం అయితే పొయ్యిన పెట్టేశాను. రైస్ అయితే బాగా ఉడికేసింది కదా, ఓ బేషన్లోకి అన్నం ఆరేసుకొని అబ్బాయికి ఇంక లంచ్ బాక్స్లోకి పులిహోర చేస్తున్నాను. అదేవిధంగా క్యాబేజీ పప్పు కూడా అన్నం అయితే బేషన్లోకి ఆరేసిన తర్వాత నిమ్మకాయ పిండేసుకుందాము. నా కొడుకు ఏమి ఇష్టమో అయ్యే చేయటం నాకు చాలా ఇష్టం అనమాట. ఏం చేశాను డాడీ అని అడిగితే నాకు పులిహోర చేయి మమ్మీ అని చెప్పేసి అడిగాడు. అందుకని చెప్పేసి మా అబ్బాయికి లంచ్ బాక్స్లోకి ఇలా పులిహోర అయితే చేస్తూ ఉన్నాను. మిగిలిన అన్నంతోనే కాకుండా ఇట్లా ఉడకన్నంతో కూడా చేస్తూ ఉంటాను అనమాట. అది ఇంట్లో ఎక్కువగా తినాలి అనుకున్నప్పుడు. నిన్న మటన్ తెచ్చుకున్నాం కదా, సాయంత్రం పూట ఇంటి పులిహోర చేస్తే బాబు బాగా తిన్నాడు. అందుకని చెప్పేసి బాబు కోసమనే కాకుండా మేము ఇంకా ఉదయం టిఫిన్ లెక్కన తినవచ్చులే అని చెప్పేసి ఈ విధంగా పులిహోర కలుపుతూ ఉన్నా. ఆ విధంగా మొత్తం తాలింపు వేసుకున్నది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. 8:40 కల్లా బాబుని వ్యాన్ ఎక్కించాలి. మొత్తానికైతే ఇంకా అన్నం కూడా తాలింపు వేసుకొని ఆ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. పసుపు అనేది వేడి కదా, లైట్గానే వేస్తాను నేను. ఆ విధంగా చేయడం అయిపోయిన తర్వాత మూత పెట్టేసుకొని క్యారెట్ కూడా తురుమేస్తే, మాకు పిల్లలు ఎక్కువ ఏంటంటే క్యారెట్ తింటూ ఉంటారు. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైంది క్యారెట్ కూడా ఉంది కదా, క్యారెట్ కూడా వేసేసుకొని పై పైన కొత్తిమీరను కరివేపాకు కూడా వేసేసుకోవాలి. పుదీనా అవి మొత్తం వేసుకొని అబ్బాయి లంచ్ బాక్స్లో పెట్టేసి ఇంకా పప్పు కూడా ఎనపాలి. క్యాబేజీ పప్పు చేస్తూ ఉన్నా. క్యాబేజీ ఎక్కువగా కర్రీనే కాకుండా ఫ్రై లెక్క, పచ్చడి, ఇంక ఈ విధంగా పప్పు ఇంకా అట్లా చేస్తూ ఉంటాను నేనైతే. పులిహోర చూస్తానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, చూస్తుంటేనే అసలు నోరూరిపోతుంది నాకైతే. అదేవిధంగా ఈరోజు బాబు ఫీజు కూడా కట్టేది ఉంది పని. ఇంక ఈరోజు అయితే సిమెంట్ పనికి కూడా వెళ్ళట్లేదు బాబా, నేను కొంచెం రాడ్ బిల్డింగ్ పని చేయాలి. అదేవిధంగా ఇంకా అబ్బాయి టీచర్లు అయితే కబురు పంపిస్తున్నారు, ఫీజు కట్టాలి, ఫోన్లు చేస్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి వారం అంతా పని చేసిన డబ్బులు వస్తే ఇంకా ఆ విధంగా అబ్బాయికి ఫీజు కట్టడానికి వెళ్తున్నాం అనమాట. రైస్ అయితే అబ్బాయి క్యారేజీ పెట్టేసాను. ఇంకా పప్పుతో అన్నం తిని ఇంకా విధంగా క్యారేజీలోకి అది పెట్టించుకుంటా ఉన్నాడు అబ్బాయి. పప్పు అయితే తాలింపేస్తూ ఉన్నాను. ఇంకా ఉల్లిపాయ మొత్తం బాగా వేగిన తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని పప్పు కూడా బాగా ఎనిపేసుకోవాలి.
అదేవిధంగా మొత్తం అయిపోయిన తర్వాత మా తమ్ముడు కూడా భోజనం చేయడానికి పిలిచాను. రా అబ్బాయి అంటే, ఏందక్క ఇవాళ పని లేదా అని చెప్తే, పని లేదబ్బాయి, రేపు మళ్ళీ రేపు నుంచి ఉంది, ఇవాళ కొంచెం పని మీద వెళ్తున్నావులే, అంతలోకి అమ్మాయి నాన్న అబ్బాయిని పట్టుకో అంటే సర్లే అక్క అంగన్వాడీ స్కూల్ దగ్గరకు అని తీసుకొని వెళ్తాలే అని చెప్పేసాడు. ఆ విధంగా పప్పు మొత్తం అయితే ఎనిపేసేసుకొని బావ నేను పిల్లలు అందరం భోజనం చేసేసి అబ్బాయిని బస్సు ఎక్కించి పంపించేసిన తర్వాత ఇంక ఈ విధంగా స్కూల్ దగ్గరికి వెళ్ళేది కూడా ఉందన్నమాట. బావ అయితే ఇంకా సాస్కి చాలా గారాబం ఎక్కువ అండి. మా మామయ్య వచ్చాడు, అత్తమ్మ మామయ్య వస్తే నైట్ అంతా ఇంకా అత్తమ్మ మామయ్య దగ్గర ఉన్నాడు. స్కూల్ టైం అవుతుందని బావ తీసుకొని వస్తే తిను తిను అంటే, ఆహా తాతయ్య ఉండేది ఒక్కరోజైనా మళ్ళీ విజయవాడ వెళ్ళిపోతాడు, తాతయ్య బండి ఎక్కువస్తా అంటున్నాడు. మామయ్య తీరా మహాడ తీసుకొచ్చేలేక బండి పంచర్ పడలేక తీసుకురాలేకపోయాడు. ఇంకా అట్లా అండి మా అబ్బాయికి మా ఆయన ఇంకా తినయ్యా తిను తిను అని పెట్టేకుంది తిన్నాడు. అబ్బాయిని బస్సు ఎక్కించి పంపించేసాము. నేను కూడా పులిహోర బజ్జీలు అయి ఉంటే తింటా ఉన్నాను. ఇంకా మొత్తం తినడం అయిపోయిన తర్వాత ఇంకా పెరుగు వేసుకొని మళ్ళీ పులిహోరలో పెరుగు వేసుకొని కూడా తింటా ఉన్నాను. నేను తింటే మా చిన్నాయన మా ఫ్రెండ్స్ అమ్మ కూడా తింటూ ఉంటారు. ఇంకా ఆ విధంగా బావ కూడా తినేసిన తర్వాత నేను కూడా తింటా ఉన్నా. ఇంకా ఆ విధంగా భోజనం చేయడం అయిపోయిన తర్వాత అంట్లు బట్టలు ఇవి మొత్తం కూడా చూసేసుకొని బావ నేను కూడా ఇంకా అబ్బాయి కాడికి బయలుదేరుతున్నాము. ఇంకా ఆ విధంగా బయలుదేరుతూ ఫీజు కట్టడానికి బయలుదేరుతూ ఉన్నాము. అట్లా వీడియో స్టార్ట్ చేస్తానో లేదో మా ఆయన ఏదో ఒకటి అని చెప్పేసి నవ్విస్తూ ఉంటాడు. ఇట్లా సంతోషంగా నవ్వటమే కదా మనకు కావాల్సింది. ఇంకా ఆ విధంగా అయితే బయలుదేరుతూ ఉన్నాము. మా ఊరు వాతావరణం అయితే అన్నీ ఇంకా వరిచేలు ఇలా మొక్కజొన్న పంటలు అండి. అసలుకి చల్లదనంగా ఉంది. ఆ పచ్చదన వాతావరణానికి మామూలుగా లేదు. మొక్కజొన్న కండ్లు అవుపడుతూ ఉన్నాయి. బావా స్వీట్ కార్న్ బావా అని అంటే, సరేలే రాజీ ఇంటికి వెళ్ళేటప్పుడు చూద్దాంలే అని చెప్పేశాడు. ఇంక అన్ని చేలు అట్లా ఏమి పోకుండా శారీస్ అయితే కుట్టించి ఇంకా అలా అడ్డం అయితే కట్టేశారు. మొత్తం మళ్ళీ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. బండి ఇక్కడ ఆపు బావా అంటే, ఆహా ఇక్కడ ఎందుకు ఆపేది, అబ్బాయి మనల్ని చూసి సడన్ సర్ప్రైజ్గా ఎలా రియాక్ట్ అవుతాడో పద అబ్బాయి కాడికి వెళ్దాం అని చెప్పేసి అక్కడికి వెళ్ళి సాస్ ఇట్రా నాన్న ఇట్రా అంటే, మహా మా మిస్ని అడిగి వస్తా అని చెప్పి వాళ్ళ మేడంని అడిగి వాళ్ళ మేడం పర్మిషన్ తీసుకొని నా దగ్గరికి లగెత్తుకుంటూ వచ్చాడు. వాళ్ళ డాడీ అన్నీ అడుగుతూ ఉన్నాడు. ఇంక ఈ గ్రౌండ్ మీద ఎక్కడ మీరు ఆడుకునేది ఐదు అని చెప్తుంటే నా కొడుకు ఏం చెప్తాడో ఏనండి ఒకసారి.
స్కూల్ ఫీజు 3 మంత్స్ ఉందా? ఈ స్కూల్ ఫీజు కట్టడానికి వచ్చాంలే. స్కూల్ ఫీజు కట్టేసాము, సరేనా? నువ్వు బాగా చదువుకో, రాసుకో. మరి మేము వెళ్ళామా?
మరి వెళ్తాం మరి ఇంటికి.
కాసేపు నాక తాతయ్య వెళ్ళొస్తారులే, మేము వెళ్తున్నాం.
ఏముండదు తినేయి?
లేవా కొనిపించుకుంటావా? నోట్లో చేది
గేమ్స్ కొనుక్కున్నావా?
అయిపోయినాయి అనుకోండి.
అన్నం లేటుగా తినకాకు, నీ గురించి మేడం కంప్లీట్ చెబుతుంది, స్లోగా తింటాడు మీ బాబు అని చెబుతా ఉంది.
స్పీడ్ స్పీడ్గా తిను, స్పీడ్ స్పీడ్గా తినేసి అందరికంటే ఫస్ట్ ఉండాలి నువ్వు.
అట్లా కాదు, అందరితో పాటు స్పీడ్గా తినాలి భోజనం, సరేనా? అందరితో పాటు స్పీడ్గా తిని బాగా యాక్టివ్గా ఉండాలి.
నీకు కర్రీస్ నచ్చట్లేదంటే నాకు చెప్పు, ఇంటికాడ నీకు ఇష్టమైన చేస్తా. ఎందుకు స్పీడ్గా తినాలి, లేటుగా తినగాదు, ఓకేనా?
స్కూల్ ఫీజు కట్టేసాం కానీ జాగ్రత్త, ఓకేనా? చెప్పులు వేసుకొచ్చుకోలేదు ఈరోజు. యూనిఫామ్ అడిగాను, ఇది అందరు యూనిఫామ్ వేసుకుంటున్నారు కదా, నీ యూనిఫామ్ సైజు లేవంట, అయిపోయినాయి అంట, నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అని చెబుతున్నారు మరి.
నాడు అందరూ అవి కుట్టించుకొని వేసుకుంటున్నారు, కొనుక్కొచ్చుకొని, నాకు లేవు అని అంటున్నా.
నేను అడిగాలే మేడం, సరేనా? మేడం ఎవరైనా కొడుతున్నారా? ఎవరు కొడుతున్నారు?
కొట్టకుండా తిట్టకుండా అట్ట వచ్చింది నీ కొడుకు చదువు. కొడుతున్నారని ఎగనొగ్గాకు, నాలాగా బరిగొడ్లు కాయాల్సి వచ్చింది, మిరగాలకి వెళ్ళాల్సి వచ్చింది, మ్యారేజ్ అయిన తర్వాత బచ్చలు కూడా మోయాల్సి వచ్చింది.
నేను తప్పంట్లా కొట్టిన ఎవరు చెబుతారని.
నేను నన్ను హెడ్ మాస్టర్ వాళ్ళు కొట్టారని చెప్పేసి వీళ్ళు నన్ను కొడతారా అని చెప్పి పందానికి బడుము అనుకుంటే ఎవరికి నష్టం వచ్చింది? ఒక అక్షరం ముక్క రాదు నాకు, అట్లా ఉంటుంది మరి.
ఇప్పుడు ఇవి కావాలా తినే కొనిపించాను, ఇంకా కొనిపించానా? పంప మరి.
కొనుక్కొని రప్పండి, కబాన్ రండి. ఏ వద్దు, కొనిచ్చావా? అబ్బో కొనిచ్చావా? ఏమేమి కొన్నారు?
చకోడి చకోడి ఎంత థమ్స్అప్ కూడా కావాలన్నాడు.
అబ్బా చలువ ఏం చేయలేదనే
కుక్క తాగి వాడే మన తాగి వెళ్ళొచ్చు. స్కూల్ బిల్లు కొట్టే, క్యాష్ బిల్లు కొట్టారండి.
కొట్టారు.
వినపడిందా నీకు? ఇప్పుడు తినొచ్చు కట్టేది నువ్వు ఖాళీయే.
తినేసి ఏం సంగతులు?
తిను మరి చకోడి. మేము వెళ్తున్నాం మరి, జాగ్రత్త. సాయంత్రం వస్తావుగా. పిల్లల జోలు ఎవరు జోరు బాగాకు, బాగా స్పీడ్గా అంటే తిను అన్నం ఓకేనా?
స్పీడ్ స్పీడ్గా తినేసి ఒకరితో పని లేకుండా మేడం నాది అయిపోయిందని చెప్పి చేయి కడుక్కొని రాసుకుంటా ఉండు, ఓకేనా?
చెప్పింది నేను. సరే బయలుదేరదాంపా.